హలో అండి అందరికీ. మ్యాటర్ ఏంటంటే ఉదయం ఒక వీడియో పెట్టాను నేను, స్టేర్ కేస్కి సంబంధించి విల్లాస్లో వర్క్ వీడియో పెట్టి దాన్ని పూర్తిగా పూర్తయిన తర్వాత మొత్తం వీడియో ఒకసారి పెడతానని చెప్పేసి అన్నాను. అన్నట్టుగానే ఇప్పుడు మీకు అది పూర్తయిన తర్వాత ఒకసారి రైలింగ్తో సహా వీడియో పెడుతున్నాను, ఒకసారి మీరు చూడండి. దీనికి ఎంత అవ్వచ్చో కూడా ఒకసారి కామెంట్ చేయండి. దీనికి ఎంత బడ్జెట్ అయితే వర్త్ అనేది ఒకసారి కామెంట్ చేయండి. దీనికి పెయింట్ కూడా కలిపి మా మాట్లాడటం జరిగింది. నేను డైలీ వీడియో పెడుతూ ఉంటాను, సపోర్ట్ చేసి ఫాలో చేయండి. హలో అండి అందరికీ. మ్యాటర్ ఏంటంటే ఉదయం ఒక వీడియో పెట్టాను నేను, స్టేర్ కేస్కి సంబంధించి విల్లాస్లో వర్క్ వీడియో పెట్టి దాన్ని పూర్తిగా పూర్తయిన తర్వాత మొత్తం వీడియో ఒకసారి పెడతానని చెప్పేసి అన్నాను. అన్నట్టుగానే ఇప్పుడు మీకు అది పూర్తయిన తర్వాత ఒకసారి రైలింగ్తో సహా వీడియో పెడుతున్నాను, ఒకసారి మీరు చూడండి. దీనికి ఎంత అవ్వచ్చో కూడా ఒకసారి కామెంట్ చేయండి. దీనికి ఎంత బడ్జెట్ అయితే వర్త్ అనేది ఒకసారి కామెంట్ చేయండి. దీనికి పెయింట్ కూడా కలిపి మా మాట్లాడటం జరిగింది. నేను డైలీ వీడియో పెడుతూ ఉంటాను, సపోర్ట్ చేసి ఫాలో చేయండి.